తీసుకొస్తానని చెప్పి చెప్తా ఉన్నాను చాలా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నాను ముఖ్యంగా అందరికంటే ఇంకా బాధ్యత మీది ఈ దేశం బాగుపడాలంటే దేశం అభివృద్ధి చెందాలంటే మాలాంటి నాయకులు మేము ఎన్నో శాసనాలు చేస్తా ఉంటాము కానీ మాలాంటి నాయకులను కానీ ప్రొఫెషన్స్ కానీ తీర్చిదిద్దేది మొత్తం మీ ఉపాధ్యాయులు అని చెప్పేసి ఘనంగా సభాముఖంగా చెప్తా ఉన్నా అయితే మీరు చూస్తా ఉన్నారు అప్పటికి ఇప్పటికీ మేము చిన్నప్పుడు మా చదువుకున్నప్పుడు చాలా మంది మా తల్లిదండ్రులు కూడా పోయి ఉపాధ్యాయులకు ఏం చెప్తుందంటే సార్ బాగా కొట్టండి సార్ అందరు చేస్తే కొట్టండి కొడితే చదువు వస్తుంది మా పిల్లలకి అని చెప్తుంది కానీ ఈరోజు చాలా సమాజంలో చాలా మార్పులు చోటు చేస్తున్నాయి అందరు మా పిల్లలకి ఎట్లా కొట్టామని చెప్పేసి తల్లిదండ్రులు పోయాము కాబట్టి కాబట్టి క్రీడ ఎక్కువైపోయింది ఉపాధ్యాయులు ఈ రోజు పిల్లలను వర్గీకరించి ఏదైతే ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ ఉందో వాళ్ళందరినీ కూడా ఎవరైతే వీక్ ఉన్నారో సజెస్ట్ వారికి ఎక్కువ సజ్జ పెట్టవలసిన అవసరం ఉందని చెప్పేసి మరొకసారి మీ అందరికి చెప్తాము ముఖ్యంగా ఎన్నో విషయాలు కలెక్టర్ గారు చూసి కూడా ప్రభుత్వం తీసుకోవడం జరిగింది వెనుకబడ్డ ప్రాంతం ఎప్పుడో వెనుకబడ్డ ప్రాంతమే నారాయణ కేడ్ అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను నిజంగా కూడా వెనుకబడ్డ ప్రాంతం అక్కడ అన్ని ర్యాంక్స్ వస్తున్నాయి ఫస్ట్ ర్యాంక్ థర్డ్ ర్యాంక్ ఫోర్త్ ర్యాంక్ గవర్నమెంట్ స్కూల్లో గవర్నమెంట్ జూనియర్స్ కాలేజ్ నుంచి రావడం జరిగింది అది ఎవరి కాదు మీ ఉపాధ్యాయులు లెక్చరర్ కనుక సభ ముఖ్యంగా మీకు అందరికి అభినందిస్తా ఉన్నాను ఇంకా కూడా మా విద్యార్థులకు స్వామి వివేకానంద గారు చెప్పినట్టు ద డెస్టినీ ఆఫ్ ఎ నేషన్ ఇస్ డిసైడెడ్ ఇన్ ద ఫోర్ వాల్స్ ఆఫ్ క్లాస్ రూమ్ ఏ దేశ భవిష్యత్ అయినా తరగతి గది యొక్క నాలుగు గోడల మధ్య నిర్మించబడతాడు ఎవరైనా చెడిపోయిందనుకో ఎవరైనా సంఘ విద్రోహ శక్తిగా మారిందనుకో దానికి కారణం బాధ్యత కూడా ఎవరు వహించాలి చదువు చెప్పిన సాధ్యం వహించాలి ఎవరైనా డిసిప్లిన్ గా లేరంటో ఎవరైనా డిసిప్లిన్ తప్పి నారంటో దాని కొర బాధ్యత ఎవరికి ఉంటుంది ఊర్లోలే ఏమంటారో ఎవరైనా నీకు సజ్జ చెప్పి ఉండ ఉంటది అందుకనే మా ఉపాధ్యాయ మిదలే మీరు చేసేటి డప్పి యు డ్రై యువర్ లెవెల్ బెస్ట్ బికాస్ ద డెస్టినీ ఆఫ్ ఏ నేషన్ ఇస్ డిసైడెడ్ విత్ ఇన్ ద ఫోర్ వాల్స్ ఆఫ్ క్లాస్ రూమ్ గ అని స్వామి వివేకానంద గారు చెప్పినట్టు కల్లలగారంటూ సాధ్యమైనంతవరకు ఈ సమాజం బాగోసం हितం కోసం కొవ్వొత్తిలా నిలగిపోతూ మీ పిల్లలు సరిగ్గా అదివిగా జరుగుకున్నా అందరు పిల్లల్ని మీ పిల్లల్లాగా భావించి ఈ దేశ నిర్మాణంలో పాల్పంచుకుంటున్నటువంటి ఉపాధ్యాయ సోదరి సోదరు మనందరికి మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ అవార్డు టీచర్లు డిసప్పాయింట్ కాకండి వచ్చిన వాళ్ళు సంతోషపడకండి సో నెక్స్ట్ ఇంక ఈసారి రాకపోతే ఇంకోసారి మీకు కూడా వస్తుంది అనేటువంటి ఒక ఆశ ఆకాంక్ష మనిషి బతికేదే కోసం ఒకటి ఆశ రెండు అవసరం ఆశ ఇది అవసరమేంటే నాకంటే ఎక్కువ మా సార్లకు తెలుసు అందుకని ఆశ అవసరం రెండే మంచి నడిపిస్తే ఈసారి రానటువంటి ఉపాధ్యాయ మిత్రులు డిసప్పాయింట్ కావద్దని వచ్చేసారి తప్పకుండా మీకు మంచి అవార్డు ఎందుకంటే గొప్ప సమాజంలో లభించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకి వేదిక ముందు ఉన్నటువంటి విద్యాబుద్ధులు నేర్పించినటువంటి మా ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను అందరికీ కూడా నమస్కారం మరియు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మన భారతీయ సంస్కృతిలో తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయులకి గురువులకి గురువులని దైవంగా భావిస్తాం మనం మాతృదేవోభవ పితృదేవోభవ అలానే ఆచార్య దేవోభవ అతిథి దేవోభవ అని నమ్మే సంస్కృతి మనది తల్లిదండ్రుల తర్వాత ఒకరి జీవితంలో మంచి చెడు అని ఏర్పించి వారికి విద్యను అందించి ఉన్నత స్థానంలో తీర్చిదిద్దే ఆ ప్రత్యేక స్థానం ఉపాధ్యాయులు మాత్రమే పోషిస్తారు మన భారతదేశ భావి భారత పౌరుల యొక్క భవిష్యత్తు అంతా కూడా మీ చేతిలో ఉంటుంది కాబట్టి మీ అందరినీ కూడా కోరేది ఏమంటే ఆ విద్యా బోధనలో విలువలు అన్నది తప్పకుండా మేము పిల్లలకు నేర్పించాలి పాఠశాలలో చదువు ఏదైతే నేర్పిస్తున్నారో దాంతో పాటు వారికి స్పెషల్గా విలువలతో కూడిన విద్యా బోధన కూడా చేయాలి ఎందుకంటే మనం సమాజంలో కొన్ని దయనీయ పరిస్థితులు కూడా చూస్తున్నాము తల్లిదండ్రులు వచ్చి మాకు విన్నవిస్తుంటారు మా కొడుకులు చూసుకోవట్లేదు సరిగా మమ్మల్ని ఇంటి నుంచి బయటకు చేసి పంపిస్తున్నారు ఇటువంటి కొన్ని పరిస్థితులను చూసి మీ అందరినీ కూడా కోరేది ఏమంటే చిన్నప్పటి నుంచి పిల్లలకు ఆ తరగతి గదులో తల్లిదండ్రుల్ని గౌరవించాలి గురువులను గౌరవించాలి అందరితో స్నేహభావంతో ఉండాలి ఇటువంటి మంచి ఎథిక్స్ అండ్ మోరల్ వాల్యూస్ కూడా మేము పిల్లలకి ముందు నుంచే నేర్పించాలి దాంతోపాటు ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు సామాజిక బాధ్యత కూడా ఇంకా ఎక్కువ ఉంటుంది ఎందుకంటే ఆ గ్రామంలో ఎవరైతే పిల్లలు ఈ పాఠశాలకు వస్తారో వారు వారికి విద్యను అందించడంతో పాటు వారు రెగ్యులర్గా పాఠశాలకు వస్తున్నారా లేదా ఎవరైనా డ్రాప్ అవుట్స్ అవుతున్నారా ఎస్పెషల్లీ కొంచెం ఎయిత్ క్లాస్ తర్వాత బాలికలు డ్రాప్ అవుట్స్ అటువంటి పిల్లలందరినీ కూడా గమనించి వారి తల్లిదండ్రులతో మీటింగ్స్ ఏర్పాటు చేసి వారిని మోటివేట్ చేసి వారికి కంటిన్యూస్గా విద్య అందించే విధంగా కూడా మీరు చేయాల్సి ఉంటుంది అలానే విద్యా బోధనలో కూడా కొన్ని మార్పులు కూడా తీసుకురావాలి ఎందుకంటే నేను సంగారం జిల్లాలో చాలా పాఠశాలలు ఇప్పటికీ ఇన్స్పెక్ట్ చేసి ఉన్నాను యూనిలెక్టరల్ గా మనం జనరల్ టీచింగ్ చేసుకుంటాము కానీ పిల్లల్లో గ్రాస్పింగ్ పవర్ పెరగాలి అంటే వారితో కూడా మీరు బ్లాక్ బోర్డ్ మీద రాయించండి వారితోనే పాట పాఠాలు చదివించండి వారికి త్వరగా గ్రాస్ప్ అవుతుంది సో నాకు నా జీవితంలో కూడా ఒక సంఘటన మీతో నేను షేర్ చేసుకుంటాను నేను నైన్త్ టెన్త్ చదివేటప్పుడు మాకు ఒక బిఎస్ టీచర్ ఉన్నారు సత్యప్రకాష్ గారు అని సో వారు క్లాస్ చెప్పిన వెంటనే ఒక స్టూడెంట్ అంటే నాతో నన్ను లేచి చెప్పింది మొత్తం ఒకసారి రీకార్జ్ చేయమని చెప్పేవారు సో వారు థర్టీ మినిట్స్ క్లాస్ చెప్తారు నన్ను ఒక ఫైవ్ మినిట్స్ అది మొత్తం ఒక సమ్మరీ రీకార్జ్ చేసి మిగతా స్టూడెంట్స్ అందరికీ కూడా చెప్పమని చెప్పేవారు సో దాంట్లో నాకు ఆ క్లాస్ లో చెప్పేది నేను చాలా అటెంటివ్గా విని రాసుకొని మళ్ళీ నేను చెప్పాలి కాబట్టి నాకు అది ఎప్పటికీ ఆ సబ్జెక్ట్ ఎప్పటికీ గుర్తుండిపోయేది కాబట్టి ఈ విధంగా మీరు చేస్తే పిల్లల్లో గ్రాస్టింగ్ అనేది పెరుగుతుంది సో వారిని ఇన్వాల్వ్ చేయండి మీరు చెప్పింది బోర్డ్ మీద వచ్చి వాళ్ళని రాయమని చెప్పండి మీరు చెప్పింది వారిని మళ్ళీ చదవమని చెప్పండి వేరే పిల్లలకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పండి ఈ విధంగా చేస్తే వారి లెర్నింగ్ ఎబిలిటీస్ అన్న మీకు పెరుగుతాయి కాబట్టి మీ అందరూ కూడా ఎంతో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు ఇది నా అందర్ను ఈ స్థానంలో తీర్చిదిన నా గురువులందరిని కూడా నేను ఈ రోజు గుర్తు చేసుకుంటూ వారికి నమస్కారం ప్రియర్ చేస్తూ ఈరోజు ఉన్నత విద్యను అందిస్తున్న ఉపాధ్యాయులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రద్ధ తీసుకుంటున్నాను ఉన్నతమేటంటే విజయాలు ఉన్న ఆకాంక్ష వైపు ముందర వేయాలని చెప్పి ఆశించినట్టు గారికి ధన్యవాదాలు